Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి masala papad ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కొంచెం పెద్ద సైజుగా ఉండే అప్పడాలను తీసుకోవాలి. తీసుకొని ఒక బాండి పెట్టుకొని తగినంత నూనె వేసుకొని, నూనె బాగా హీట్ అయిన తర్వాత మనకి ఎన్ని కావాలో అన్ని అప్పడాలను వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని అప్పడాలను వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటాని తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక ఉల్లిపాయని తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ మసాలా పాపడ్లు ఎన్ని చేసుకొని తిన్నా సరిపోవండి, అంత టేస్టీగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని తీసుకొని కొత్తిమీరని కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న అప్పడాన్ని తీసుకోవాలి. తీసుకొని దీనిపై చాట్ మసాలా ఉంటుంది కదా, ఈ చాట్ మసాలాని కొంచెం చల్లుకోవాలి. ఈ చాట్ మసాలా వేయటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందుకోసము కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే టమాటా కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర చల్లుకొని కొంచెం సాల్ట్ కొంచెమే వేసుకోవాలి. ఇలా మొత్తం చల్లుకున్న తర్వాత మసాలా అప్పడం రెడీ అయిపోయినట్టే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.